ఎస్ సివి నాయుడు గారు సిపిఎం సిపిఐ పార్టీల మీద చేసిన ఆరోపణల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన తక్షణమే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలకి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. కారణం ఏమంటే, తెలిసి తెలియకుండా ఒక బాధ్యత రాహిత్యమైనటువంటి పద్ధతిలో ఒక మాజీ ఎమ్మెల్యే ఆయన ఏమాత్రం వెరిఫికేషన్ లేకుండా ఎవరువో రైతులని చెప్పి ఈయనకేం సంబంధం ఈయన ప్రెస్ మీట్ పెట్టడానికి? ఈయన ప్రెస్ మీట్ పెట్టి చెరువును కబ్జా చేయలేదు, పక్కన వేరే భూమి ఉంది అని. పక్కన వేరే భూమి ఉంటే ఆ భూమిని కలెక్టర్ గారికి చెప్పండి, లేదనంటే అధికార యంత్రాంగానికి చెప్పండి, వాళ్ళు చేస్తారు. కానీ చెరువుని అక్కడ ఆక్రమిస్తూ ఉన్నారు, దాన్ని కాపాడండి అని మేము పోయి మాట్లాడిన దానికి మా వెనక ఎవరో ఉండి నడిపిస్తూ ఉన్నారు అని చెప్పి మాట్లాడతాడు. మా వెనక ఎవరు ఉండారు? ఆయన ఉద్దేశం నిన్న ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు వైసీపీ నాయకులు మా వెనకాల ఉండారు అని చెప్పి ఆయన మాట్లాడింది. ఈరోజు వాళ్ళ శాసనసభ్యుడే శాసనసభలో మాట్లాడినారు, చెరువును ఆక్రమించేస్తూ ఉన్నారు అని చెప్పి. అంటే ఇప్పుడు సుధీర్ రెడ్డి మా వెనకాల ఉన్నట్ట? సుధీర్ రెడ్డి లేడు, వైసీపీ లేదు, ప్రజల ప్రయోజనాలు మా వెనకాల ఉన్నాయనే విషయాన్ని ఎస్ సివి నాయుడు గారు అర్థం చేసుకోవాలి. అది ఎస్ సివి నాయుడు అయినా, నారా చంద్రబాబు నాయుడు అయినా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయినా ప్రజా వ్యతిరేకంగా వ్యవహరిస్తే నిలదీసేది ఎర్రజెండా మాత్రమే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఆయన ఏదో మాకు సహాయాలు చేశాడు అని చెప్పి చెప్తున్నాడు. ఈ రోజున మేము ప్రతి వీధిలో కూడా జోలె బట్టి రూపాయి రూపాయి వసూలు చేస్తూ ఉంటాం. పండ్లు అమ్మేవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, భిక్షగాళ్ళు కూడా మాకు రూపాయి వేస్తూ ఉంటారు. ఇట్లా ఆయన రూపాయి వేసాడని చెప్పి ఆయన దారుణమైనటువంటి హత్య ఎవడన్నా చేశాడు అనుకోండి, ఆయన రూపాయి ఇచ్చినాడు కాబట్టి ఆయన హత్యను మేము సమర్థించమంటారా? నువ్వు ఎప్పుడో ఏదో మాకు సహాయాలు చేశావనే పేరుతో ఈ రోజు నువ్వు చెరువులు ఆక్రమిస్తా ఉంటే చూస్తూ ఊరుకోమంటారా? మేము చెప్పింది అదే, దీని వెనకాల పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. ఆ తలకాయ నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది. ఇది మంచిది కాదు, చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఓటేరుకి ఈ గ్రహణం పడతా ఉంది. 1997లో అటు పట్టింది, ఆ తర్వాత 2014లో అటు పట్టింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రకమైనటువంటి పరిస్థితి తలెత్తా ఉంది. 1883 నుంచి నిన్నటిదాకా ఈ రోజు దాకా అది ప్రభుత్వ భూమినే ఉన్నటువంటిది. ఇప్పుడు హఠాత్తుగా ఎట్లా ప్రైవేట్ వ్యక్తులది అయిపోతుందో మాకు అర్థం కావడం. జిల్లా కలెక్టర్ గారు కూడా బాగా స్పందించాలి. దురదృష్టం ఏంటంటే గత వారం రోజులుగా చెరువు మీద పడి భూములన్నింటినీ ఆక్యుపై చేసి మాకు తెలియదా అంటే మేము కళ్ళు మూసుకొని ఉంటే ఇప్పుడు మురళి అంటాడు 200 కోట్లు అని. 1997లోనే ఇది 300 కోట్లు అని చెప్పి పత్రికల్లో వచ్చింది.
ఆ తర్వాత 2014 నాటికి వచ్చేటప్పటికి 500 కోట్ల రూపాయలు అని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే 1000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని కొట్టేస్తున్నారని చెప్పి మాట్లాడతారు. మీరు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారమే 1000 కోట్లు, 1000 కోట్ల రూపాయల భూమిని కొట్టేస్తా ఉంటే కలెక్టర్ గారు ఎందుకు ప్రాపర్గా స్పందించడం లేదని చెప్పి మేము అడుగుతున్నాం. అదే మాదిరి కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమనంటే, మీ మీద ఆల్రెడీ ఒక విమర్శ ఉంది. మదనపల్లిలో పెద్దిరెడ్డి భూముల పరిరక్షణలో మీరు జాయింట్ కలెక్టర్గా ఉన్నప్పుడు అక్కడ అనుకూలంగా వ్యవహరించారు. దురదృష్టం మేమందరూ అనుకున్నది ఏమంటే ఈ కలెక్టర్ చాలా భిన్నమైనటువంటి మనిషి అని చెప్పి మేమందరూ ఈ రోజు దాకా భావిస్తూ ఉన్నాం. మీరు కఠినంగా వ్యవహరించడం అంటే బోర్డు పెట్టడం కాదు, నిన్న పోయి అక్కడ మట్టి దోలినటువంటి వాళ్ళందరినీ జైలుకు పంపించండి, అసలు కథ బయటకు వస్తుంది. నిజంగా ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని కాపాడాలనంటే ఈ రకంగా కాదు స్పందించేది. కఠినంగా వ్యవహరించండి, కేసులు పెట్టండి, ల్యాండ్ గ్రాబింగ్ కేసులు పెట్టి జైలుకి పంపించి అప్పుడు మిమ్మల్ని నమ్ముతాం ప్రజలందరూ కూడా. మేము వచ్చి పోరాడి మీకు రిప్రజెంటేషన్ ఇచ్చి మేము పర్యటనలు చేసి మేము ధర్నాలు చేసిన తర్వాత బోర్డులు పెడతారా అంటే దానికి ముందు ఏం జరుగుతూ ఉంది? ఇది మంచిది కాదు. కాబట్టి అధికార యంత్రాంగం కూడా ప్రాపర్గా రెస్పాండ్ కావాలి. మా బాధ్యత కాదు, ప్రభుత్వ ఆస్తిని కాపాడడం అనేది అధికారుల యొక్క బాధ్యత. మొట్టమొదటి ప్రయర్ రెస్పాన్సిబిలిటీ మీది. అధికారంలో ఎవడుంటే వాడంతా కూడా ప్రభుత్వ ఆస్తిని అంతా కొల్లగొట్టాలని చెప్పి ప్రయత్నం సాగించడం సమంజసం కాదు. అది వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా ఇట్లాంటి వైఖరి ఎవరుకున్నా సరే ప్రజలందరూ ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోరుతూ, ఈ ఓటేరు చెరువుల్ని, ముఖ్యంగా ఓటేరు చెరువే కాదు, తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని చెరువులు కబ్జాలకు అవుతున్నటువంటి నేపథ్యంలో చెరువులను కాపాడమని చెప్పి ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.